ఇప్పుడు వెరికోస్ వెయిన్స్ కు శాశ్వత పరిష్కారం మేవెన్ మెడికల్ సెంటర్ లో ఒకే ఒక గంటలో నొప్పిలేని ఆధునిక లేజర్ చికిత్స. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత కలర్ డాప్లర్ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి eight one two one eight double zero four double zero.
Madam, ఈరోజు టాపిక్ గాసిప్. యాక్చువల్గా నేను చాలాసార్లు వింటూ ఉంటాను, అంటే పలానా వ్యక్తి గాసిప్స్ ఇలా చెప్తున్నాడు, పలానా లేడీ ఇలా గాసిప్స్ చెప్తున్నారు అని. గాసిప్ అనేది అంటే అందరికీ తెలిసిన పదం, మన జనబాహుళ్యంలో కానీ సమాజంలో గాసిప్ అనేది అందరికీ తెలిసిన పదం. నా క్వశ్చన్ ఏంటంటే, పీపుల్ గాసిప్స్ చెప్పినప్పుడు నెగిటివిటీ మీదే ఎక్కువ ఎందుకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు? అంటే దానికి సైకలాజికల్గా ఏమైనా ఇది ఉందా? వాళ్ళ psychology ఎలా ఉంటుంది? అంటే నెగిటివిటీ అనేది ఎట్లా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది పీపుల్ని?
నెగిటివిటీ బయాస్ అని ఒకటి ఉంది. సో నెగిటివిటీ బయాస్ అనేది ప్రతి హ్యూమన్లోని హార్డ్వేర్ అయిపోయింది. అంటే ఎవల్యూషనరీ పర్స్పెక్టివ్లో మాట్లాడుకుంటే, అంటే మనకి ఎప్పుడు ఏప్స్ నుంచి మన ఎర్లీ మ్యాన్ అంటాం కదా, ఎర్లీ మ్యాన్ తెలుసు కదా అందరికీ. సో ఎర్లీ మ్యాన్ స్టేజ్ అంతకన్నా ప్రీ హిస్టారిక్ స్టేజెస్ నుంచి కూడా బ్రెయిన్ అలా డిజైన్ చేసి చేయబడి ఉంది. ఎందుకు, దాని పర్పస్ ఏంటి? ఎప్పుడైతే మనకున్న మన ఎన్వైర్న్మెంట్లో ఉన్న థ్రెట్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ క్రూర మృగం ఉంది, అది మనం తినేస్తుంది కాబట్టి సేఫ్టీ అనమాట. అది అక్కడ ఉంది, ఇది అక్కడ ఉంది, ఇది ఇలా జరుగుతోంది, ఆకాశంలో వర్షం వస్తుంది, వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే థ్రెట్స్ ఫ్రమ్ అట్మాస్ఫియర్. సో ఇవన్నీ ఎందుకు? సేఫ్గా ఉంచడానికి, మన సేఫ్టీ కోసం మనం పెట్టుకున్నవి.
Okay
సో మనం ఆ ఆ హ్యూమన్ బ్రెయిన్స్ అట్లా వైర్ అయిపోవడం వల్ల, సో న్యాచురల్గా హ్యూమన్స్ అందరికీ, న్యాచురల్గా మన అందరికీ టెండెన్సీ ఏంటంటే పాజిటివ్ కన్నా ఎక్కువ నెగిటివే చూస్తాం.
okay
so basically human brains అన్నీ అలానే పనిచేస్తాయి. It is normal tendency అనమాట. అండ్ మనం పాజిటివ్ మెమొరీస్ కన్నా నెగిటివ్ మెమొరీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం.
okay
for example ten comments మంచి వచ్చినా ఒక రెండు ఒక ఒక కామెంట్ అయినా బ్యాడ్గా వచ్చింది అనుకోండి, చెడు చూస్తూ టెండెన్సీ ఏంటి, దాని మీదే కాన్సన్ట్రేట్ చేస్తాం. So that is negativity bias.
okay
For example ఇప్పుడు సమాజంలో ఒక న్యూస్ వచ్చింది, పాజిటివ్ న్యూస్, అది వెంటనే మర్చిపోతారు, ఛానల్ తిప్పగానే మర్చిపోతారు. అదే ఒక క్రైమ్ న్యూసో, లేదా ఎవరో బాడీని ముక్కలు ముక్కలుగా చంపి పడేశారో, లేదా ఇలాంటిది ఏదైనా బ్యాడ్ న్యూస్ వచ్చింది అనుకోండి, అది చాలా రోజులు గుర్తుంటుంది. ఎందుకంటే we focus on the negative.
okay
So ఇది న్యాచురల్ టెండెన్సీ అనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, మనం నెగిటివిటీని ఎక్కువ లిమిట్స్ కన్నా ఎక్కువ అబ్జార్బ్ చేస్తున్నామా లేదా అని చెప్పి.
డాక్టర్ గారు, ఈ గాసిప్ అనే పదం ఎప్పుడు పుట్టుండొచ్చు?
బేసికలీ రఫ్ ఎస్టిమేట్స్లో చూసుకుంటే సెవెంటీన్ ఎయిటీన్త్ సెంచురీలో స్టార్ట్ అయింది ఈ యూసేజ్ ఆఫ్ గాసిప్ అనే పదం. సో అప్పటి నుంచి ఏంటంటే మామూలుగా పెరట్ మీద కూర్చుని మాట్లాడుకున్నట్టు ఏ కంట్రీలో స్టార్ట్ అయిందో ఆరిజిన్ కరెక్ట్గా తెలీదు. సో కాబట్టి అప్పటి నుంచి కూడా గాసిప్ అనేది ఉంది. నేను చెప్పినట్టు మన ప్రొటెక్షన్ కోసం గాసిప్ అనేది చేస్తూ ఉంటాం అన్నమాట.
అంటే ప్రొడక్షన్ కోసం గాసిప్ అనేది ఎలాగా, దానికి దీనికి లింక్ ఏంటి, ఎలా లింకప్ చేస్తాం?
ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, అతన్ని చెడ్డో మంచో తెలియాలనుకోండి. అప్పట్లో ఎలాంటి సోషల్ మీడియా కానీ ఏవి కానీ లేవు. ట్రస్ట్ ఇష్యూస్ అంటే ఒకరిని నమ్మాలా వద్దా అనేది ఎలా తేల్చుకోవాలి? సో అలాంటప్పుడు గాసిప్ అంటే సాయంత్రం అయ్యేటప్పటికి అందరూ చేరి ఒకడు వీడు అబద్ధాలు ఆడతాడు ఈ గ్రూప్లో, ఈవిడేమో ఇలా ఇలాంటిది అని ఒకటి చెప్పుకుంటే వాళ్ళకందరికీ ఒక అలార్మ్ సిగ్నల్ అనమాట. ఏంటంటే ఈ వీళ్ళు పలానా వ్యక్తి చెడ్డవాళ్ళు, లేదా పలానా వ్యక్తి అబద్ధాలు ఆడతాడు, మోసం చేస్తాడు. సో ఏంటి అందరికీ చెప్తున్నాం, వీళ్ళ నుంచి దూరంగా ఉండండి. సో అది ప్రొటెక్షన్ కోసం గాసిప్ అనమాట, అందరూ ఒక దగ్గర చేరి.
ఓకే.
ఇప్పుడు ఇంకా మోడర్న్ సొసైటీలో ఈ మొత్తం అంతా డెవలప్ అయిన తర్వాత చూసుకుంటే మనం పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లోని, పెద్ద పెద్ద ఎం ఎంఎన్సీస్లోని, మల్టీనేషనల్ కంపెనీస్లోని మనం చూసుకుంటే గాసిప్ని ఎంకరేజ్ కూడా చేస్తారు. దీనికి ఎందుకంటే informal communication is nothing but gossip.
ఎలా? Okay.
So informal కమ్యూనికేషన్లో ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక పర్టికులర్ ఆస్పెక్ట్, ఏదైనా విషయం గురించి ఒక పెద్ద హైరార్కీ పొజిషన్లో అంటే బాస్కి కానీ ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలనుకున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీలో పెట్టిన కొత్త పాలసీ గురించి ఫీడ్బ్యాక్ కానీ ఇలాంటిది ఏమైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు అసలు మామూలుగా ఈ middle level లో లెవెల్ ఎంప్లాయీస్ ఏం మాట్లాడుకుంటున్నారు అవి తెలియాలంటే గాసిప్ ద్వారా తెలుస్తాయి. వీళ్ళే వెళ్ళి informal, that is nothing but informal communication. దీనికి ఎక్కువ పవర్ ఉంటుంది మామూలు ఫార్మల్ కమ్యూనికేషన్ కన్నా.
ఓకే.
సో మీరు ఫార్మల్గా ఒక బాస్ ముందు కూర్చొని మాట్లాడడం కన్నా ఇన్ఫార్మల్గా బ్రేక్లో, అంటే బ్రేక్లోనో ఎక్కడో కాఫీలోనో కలిసినప్పుడు మాట్లాడినప్పుడు షేర్ చేస్తారు ఈజీగా, హా ఇలా జరుగుతుంది అది.
ఓపెన్ అవుతాడు, హార్ట్ ఓపెన్ అవుతుంది.
సో అదన్నమాట.
ఓకే.
సో దీనికి గాసిప్ అనేదానికి బోత్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి.
ఓకే. కొంతమంది ఇంటెన్షనల్గా గాసిప్స్ అనేవి ఎక్కువ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, లేకపోతే చెప్తూ ఉంటారు. అంటే కొత్తగా క్రియేట్ చేసి చెప్పడమైనా చేస్తారు, లేదా తమ విన్నదాన్ని ఎలాబరేట్ చేసి దీనికి దానికి పొంతన లేకుండా కొత్త స్టోరీ ఒకటి అల్లి చేస్తూ ఉంటారు. ఇలాంటి కైండ్ ఆఫ్ పీపుల్ని అంటే గమనించినప్పుడు ఒక సైకాలజిస్ట్గా వాళ్ళ psychology ని ఎట్లాగా మీరు బేరీజ్ వేస్తారు?
పాజిటివ్ ఆస్పెక్ట్సా నెగిటివ్ ఆస్పెక్ట్సా దాని మీద ఉంటుంది. సో నేను చెప్పినట్టు ఈ నెగిటివిటీ బయాస్ ఇదంతా నార్మల్, బట్ ఆ నెగిటివిటీ బయాస్ ఎంతవరకు ఉంది, ఎక్స్ట్రాగా మనం ఒకరి మీద విపరీతంగా చెడు చెప్తున్నాం అనుకోండి కంటిన్యూస్గా, రీజన్ ఏం లేకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి పని లేదు,
ఓకే.
ఎందుకంటే బోర్ కొట్టిన వాడే పక్కవాడి గురించి ఎక్కువ పట్టించుకుంటాడు. ఇప్పుడు నాకు ఏదైనా పని లేదనుకోండి, ఎక్కువ నేను పక్క వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని ఏంటి అన్నీ చెక్ చేస్తూ ఉంటాను ఒకటి. రెండోది ఏంటంటే జెలసీ. అందరికీ జెలసీ ఉంటుందని కాదు, జెలసీ కూడా వన్ ఆఫ్ the reasons.
Okay.
ఇప్పుడు వాళ్ళు వచ్చి లైమ్ లైట్లో మాట్లాడుతున్నారు, ఏదో ఏదో చేశారు, ప్రమోషన్ వచ్చింది, ఆ తొక్కలే ఇదే కదా నాకు కూడా వచ్చేస్తుంది, ఎవరికైనా వస్తుంది, లక్ వల్ల వచ్చింది ఇలా అంటూ ఉంటారు. అది నథింగ్ బట్ వాళ్ళు చేయలేరు, పక్క వాళ్ళు చేస్తే ఓర్చుకోలేరు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఉండదు
సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఉండదు.
ఉండదు లేదా డిస్టర్బ్డ్గా ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు మన స్ట్రెంగ్స్ గురించి, మన బలాల గురించి, మన బలహీనతల గురించి మనకు బాగా తెలిసింది అనుకోండి, we are confident.
Okay.
అదే అంటారు కదా, కాన్ఫిడెంట్గా ఉండే వాళ్ళు అందరూ కాన్ఫిడెంట్గా ఉండేటట్టు మాట్లాడతారు. లోపల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు, అంటే వాళ్ళకి ఏదో లోపం ఉన్నది అనుకున్న వాళ్ళు పక్క వాళ్ళలో కూడా చెడు చూస్తూ ఉంటారు. దీన్ని ఏమంటామంటే ప్రొజెక్షన్. వాళ్ళలో లేని దాన్ని పక్క వాళ్ళకి కూడా లేదు అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో క్లియర్గా నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నేను నేను సాధించాను, నేను తప్పుగా నేను నాకు తెలియకపోయినా సరే నేను నేర్చుకుంటాను, ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఎక్కువ గాసిప్ని ఎంకరేజ్ చేయరు.
ఓకే.
అవసరమైనంత మాత్రాన మితంగా గాసిప్ చేసుకుంటారు. సో ఎక్కువ ప్రొజెక్ట్ చేయడం అనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే sense of responsibility and sense of control. వాళ్ళ లైఫ్లో ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ లైఫ్లో కంట్రోల్ లేనప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మగాళ్ళైనా ఆడవాళ్ళైనా, సో ఇంతకు ముందు ఓన్లీ మగవాళ్ళు అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఈక్వల్గా కామెంట్స్ చేస్తున్నారు, ఈక్వల్గా గాసిప్ క్రియేట్ చేస్తున్నారు.
ఓకే.
దేని గురించైనా, మైట్ బి సోషల్ మీడియా, పక్కింట్లో ఏం జరిగిందో మాట్లాడుకోవడం, ఏదైనా సరే, వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ పార్ట్నర్స్ కానీ, హస్బెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ, ఎలా వీళ్ళు ఎవరైనా సరే, లేదా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పేరెంట్స్ కానీ, వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇవ్వకుండా వాళ్ళని అస్తమాటు తిడుతూ డిగ్రేడ్ చేసి మాట్లాడుతూ, నువ్వెందుకు పనికిరావు, నువ్వు వేస్టు అని ప్రతి విషయంలోని వాళ్ళని అనగదొక్కేసి చిన్నప్పటి నుంచి పెంచితే, లేదా వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎప్పుడు వాళ్ళకి వాల్యూ రెస్పెక్ట్ ఇవ్వకపోతే, మెయిన్లీ రెస్పెక్ట్ ఇవ్వకపోతే, ఇలాంటి వాళ్ళకి ఇంట్లో లేని, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ లైఫ్లో లేని కంట్రోల్ని వేరే వాళ్ళు అనేసి సెన్స్ ఆఫ్ కంట్రోల్ తీసుకుంటారు.
ఓకే. Okay.
Main reason gossip or bad comments ఎందుకు చేస్తారంటే వాళ్ళ లైఫ్లో లేని కంట్రోల్ని ఇప్పుడు ఒకటి అనేసారు అనుకోండి, బయటకు అనేసారు అనుకోండి, ఆ కామెంట్ వల్ల కానీ ఆ గాసిప్ వల్ల కానీ they feel that sense of entitlement అంటాం, sense of power and sense of entitlement.
Okay.
ఏదో సాధించినట్టు వీళ్ళకి ఒక కిక్ వస్తుంది.